నిన్ను సిద్ధపరచారు. దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి యుండునట్లు దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతియందు శిక్షించుటకును ప్రయోజనకరమై ఉన్నది. తిమోతి రాసిన రెండో పత్రిక మూడు పదహారు. నీకు అవసరమైన ప్రతి కార్యము కొరకు, నీవు చేరవలసిన గమ్యము కొరకు దేవుడు తన వాక్యముతో నిన్ను సిద్ధపరిచారు. యేసునందు విశ్వాసులైన వారు దేవుని చేత అభిషేకించబడిన వారని వాక్యము చెబుతుంది. ఈ అభిషేకము అనే మాట దేవుని యొక్క శక్తి. ఇది నీకు ధైర్యమును, బలమును, అర్హతను ఇస్తుంది. అంటే దేని కొరకు దేవుడు నిన్ను పిలిచారో ఆ పిలుపునకు నీవు అర్హుడవని అర్థము. నీవు దేవుని వాక్యమును నీ హృదయంలో భద్రపరిచినప్పుడు నీవు అభిషేకం పొందుతున్నావు. నీ విశ్వాసము అభివృద్ధి చెందుతూ ఉంది. నీవు మంచి కార్యముల కొరకు సిద్ధపరచబడి ఉన్నావు. తరువాత నీవు ఎప్పుడైనా గురి లేక తిరుగుతూ ఉంటే దేవుని వాక్యం దగ్గరకు వెళ్ళు. నీ విశ్వాసాన్ని తిరిగి స్థిరపరచుకో. సత్యవాక్యంపై నీ గురి నిలిపి నీవు దేని కొరకు పిలువబడ్డావో ఆ కార్యము జరిగించటానికి నిశ్చయించుకో. నీ కార్యములు సంపూర్తి చేయటానికి, విజయవంతంగా జరిగించడానికి కావలసిన తలాంతులన్నీ నీలో ఇదివరకే భద్రపరిచి ఉన్నాయి. నీవు ఎటువంటి ఆటంకములనైనా ఎదుర్కొనగలవు. ఎటువంటి యుద్ధాన్నైనా నీవు జయించగలవు. నీతో కూడా ఉన్న దేవుని సైన్యము ఈ లోకంలో ఎటువంటి శక్తుల కంటే కూడా గొప్పది. ఈ దినము నీ పరిస్థితులను చూసి ఆగిపోకు, బలహీనపడకు, ఓడిపోయిన మనస్సు మార్చుకో. దానికి బదులు నేను అభిషేకించబడిన వాడిని, దీనిని జయించగలను, నా గురిని ఛేదించగలను, నేను సృష్టికర్త అయిన దేవుని వాక్యంతో బలపరచబడి ఉన్నాను అని ధైర్యము పరచుకో. దేవుడు నీ కొరకు సిద్ధపరిచిన జీవితాన్ని జయకరంగా జీవించు. దేవా దీవించుము. ఆమేన్.